హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అప్పుడో ఇప్పుడో బొరుగులు మిక్చర్ అనేది బయట తినింటారు కదా, అది ఎలా చేసుకోవాలో ఈరోజు నేను ఇంట్లోనే నేర్పిస్తాను రండి. సూపర్ ఉంటుంది టేస్ట్ అనేది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. దీనికోసం మనం ముందుగా పొయ్యి మీద బాండి పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇప్పుడు 1 స్పూన్ వరకు పసుపు అనేది వేసుకోవాలి. పసుపు అనేది మనం ఆయిల్లో బాగా కలుపుకోవాలండి. అప్పుడు మనము ఫ్రెష్గా తెచ్చుకున్నటువంటి బొరుగులు అనేది వేసుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని బాగా కలుపుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని మనం ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే చాలా రోజుల వరకు నిల్వ అనేది ఉంటాయండి. ఇలా చేసుకోవడం వల్ల మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు 5 నిమిషాల్లో చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ బొరుగులు అనేది ఇలా ప్రెస్ చేస్తే పొడి పొడిగా అయిపోవాలి, అంటే మనకి వేగిపోయినాయని అర్థము. ఇప్పుడు ఇవి వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత అదే బాండీలో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని పల్లీలను అనేది బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి కూడా మనకి ఒకసారి వేయించుకున్నట్టు అయితే 3-4 వారాల వరకు నిల్వ ఉంటాయండి. ఇప్పుడు మనము టమోటా ప్యూరీ చేసుకున్నాము. దానికోసం ఇలా ఎర్రగా పండిన టమోటాలు అయితే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. పచ్చివి అయితే అంత బాగోవు. వీటిని మనం ఇప్పుడు బాగా సన్నగా కట్ చేసుకోవాలి. పానీపూరీలోకి ఎలా చేస్తామో అలాగే చేసుకోవాలండి. నేనైతే దీంట్లో ప్రెస్ చేస్తున్నాను. మీరు మామూలుగా చేసుకొని వీలైనంత సన్నగా కట్ చేసి పెట్టుకోండి. అప్పుడే మనకి దానిలోని గుజ్జు అన్నీ బాగా బయటకు వచ్చి టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. చూసారా, మనకి ఇంత సన్నగా ఉండాలి. మనకి బయట చేసేవాళ్ళు ఇదన్నీ ఇంటి దగ్గర చేసుకుని వచ్చి మన ముందు కలిపిస్తారు కదా. ఇప్పుడు వీటన్నిటిని మనం వేరే బాండిలో తీసుకొని ఒక నిమ్మ చెక్క అర్ధం సగం సరిపోతుందండి. అలాగే ఉప్పు, కారము, గరం మసాలా వేసుకోవాలి కొంచెము. ఇలా వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలండి. అప్పుడు మనకి వాటిని టమోటాలోని వాటర్ అనేది బయటకు వచ్చి మసాలా అంతా బాగా చక్కగా పడుతుంది. టేస్ట్ అనేది బాగుంటుందండి ఇలా చేసుకోవడం వల్ల. ఇప్పుడు మనము ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి బొరుగులు అనేవి తీసుకొని అందులోకి మనం చేసుకున్న మసాలా అనేది కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ మసాలా కలపడం వల్ల ముందుగా మనకు క్రిస్పీగా ఉన్న బొరుగులు అనేవి కొంచెం మెత్తగా అవుతుందండి.
అప్పుడు మనకి ఎగ్జాక్ట్ సేమ్ ఎలాగా బయట ఉంటాయో అలాగే ఉంటాయండి. ఇప్పుడు ఇవి బాగా కలుపుకున్న తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్నటువంటి పల్లీలు అనేవి ఇందులో వేసుకోవాలి. ఇవి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం సర్వింగ్ లేకి తీసుకొని మనం కొత్తిమీర కానీ అలాగే కరివేపాకు కానీ కట్ చేసుకొని సన్నగా దాని మీద వేసుకొని గార్నిష్ లాగా సర్వ్ చేసుకోవడమే. సూపర్గా ఉంటాయండి. Thank you for watching. Bye bye.